ఇది బ్రహ్మచారి కొంపైనా బెడ్రూమ్ చాలా నీట్ గా ఉంచారే. ఎవరైనా లేడీస్ చేత సర్దించారా?
ఎవరు సర్దితే ఏంటి, మా ఓనర్ ఫోన్ చేసి ఆయన వచ్చేస్తానని చెప్పాడు. అయ్యో పెట్టి తీసినావేంటి?
బాత్రూంలో షాంపూ ఉందా? సీకాయ సోపునా పర్వాలేదు.
ఏమిటి పర్వాలేదు నా బొంద. ఇదిగో నీకు వేరే అద్దెలు చూపిస్తాను, నువ్వు అద్దెగా బయలుదేరి చెప్తాను. బయలుదేరు బయలుదేరు.
ఏమిటండి ఆ కంగారు?
ఇదిగో డైలాగులు పద. అమ్మో వచ్చేసింది House owner.
ఏమిటండి ఎవరు? అతను మగాడు కదా, వచ్చేసిందంటారేమిటి?
అయ్యో ఏదో కంగారులో అన్నాను. ఒక్క నిమిషం నువ్వు బాత్రూమ్ దాక్కుంది పద. ఒక్క నిమిషం నువ్వు బాత్రూంలోనే ఉండు.
అంత కర్మ నాకేం పట్టిందండి?
అబ్బా కర్మ నీకు కాదు నాకు పట్టింది. ఇదిగో నువ్వు బాత్రూంలో సౌండ్ ఏం చేయకు. ఒక్క నిమిషం.
తలుపేస్తారేమిటి?
అమ్మా వచ్చేస్తున్నా.
అన్నిసార్లు బెల్ కొడితే కానీ తలుపు తీయలేదు. లోపల ఏం చేస్తున్నారు?
బాత్రూంలో గారెలు వండుతున్నాను.